ఇంకోటి ఏంటంటే ఇంత ఘోరం అంటే అమరుల స్తూపంకి వెళ్ళి ఐదు వందల మీటర్ల లోపల పెట్టిండు.
హ్మ్.
మళ్ళీ అది కూడా అది అది చూడు, ఏదో ఒక మూలకు పెట్టినట్టు కాదు, సెంటర్ లో లకడీ కాపోల్ నుంచి నువ్వు ఇట్లా గట్టిగా పిలిస్తే నీకు అమరుల స్తూపం అసెంబ్లీ అసెంబ్లీ కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే నీకు నీ మొత్తం నీ నీ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, నీ పొలిటికల్ సెంటర్ అయినటువంటి ప్లేస్ లో సెక్రటరియట్ కూడా దగ్గర, అటువంటి దగ్గర పెట్టి ఇంకా ఇన్సల్ట్ చేసుడు అనేది ఇది చాలా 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 అవమానకరం.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా ఏం చేసినా అంత ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే కదా కాల్పులు జరిగినాయి.
హ్మ్.
కాంగ్రెస్ వాళ్ళు కరెక్ట్ అని సోనియా గాంధీ అప్పుడే మొదలే అని అనే మాట మీద కనుక అట్లనే కనుక మొదలే ఇచ్చేది ఉంటే ఇంతమంది సావకపోదురు కదా.
హ్మ్.
తర్వాత ఇచ్చారు వేరే విషయం, అది పక్కకు పెడితే ఇప్పుడు దానిని మళ్ళా ఆ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఇట్లా ఇట్లా లాఠీలకు తిన్నటువంటి వ్యక్తులు, లాఠీలకు పనిచెప్పినటువంటి వ్యక్తులు.
హ్మ్.
ఇంకొక సంఘటన నేను చెప్తా అంటే ఇవన్నీ ఇలా నువ్వు అడుగుతుంటే నాకు లోపల కడుపు మసలు మాట్లాడుతున్నా.
హ్మ్.
యూనివర్సిటీలో యూనివర్సిటీలో హాస్టళ్లలో పోయి కమిషనర్ ఉండే రామాంజనేయులు అనుకుంటా అతని పేరు, తర్వాత ఆయన ఆంధ్రాకు పోయిండు.
హ్మ్. హ్మ్.
షిగలు పట్టుకొని కరెంటు బంద్ చేసి షిగలు పట్టుకొని లేడీస్ హాస్టల్లో పీజీలు పిహెచ్డీలు చదువుతున్నటువంటి మా చెల్లెళ్లను పట్టుకొని గుర్ర గుర్ర కారిడార్లకి వెళ్ళి గుంజుకొచ్చారు, బయటికి గుంజుకొచ్చారు, బయట పడేసారు.
హ్మ్.
కరెంటు బంద్ చేసి నేను చెప్తున్నా. అది ఒక్కొక్కడు ఒక్కొక్క ఆగడాలు ఎటువంటి ఆగడాలు చేసారంటే అప్పుడు గింత చేసినటువంటి అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తులు ఇటువంటి ఇటువంటి వాళ్ళు ఆయన ఆయన ఉన్నప్పుడు జరిగినాయి, రోశయ్య ఉన్నప్పుడు కూడా అటువంటి ఇన్సిడెంట్ జరిగినాయి.
హ్మ్.
యూనివర్సిటీలు ఎక్కడ కనబడితే అక్కడ అక్కడ ఇటువంటి వాళ్ళని ఎట్లా క్షమిస్తామా?
హ్మ్.
పోలీసు వాళ్ళు పొదలకు పోతే కూడా అవమానకరంగా అంటే అడ్డమైన బూతులు మాట్లాడి అడ్డమైన బూతులు మాట్లాడి ఇట్లా అట్లా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడి మీకేందే, మీరెందుకు బయటకు వస్తున్నారే, మీరెందుకు రోడ్ల మీదకి వచ్చి మీరెందుకు నినాదాలు చేస్తున్నారంటే, అరే మా బతుకులు సార్, మా నౌకర్లు, మా జీవితం మా తెలంగాణ అంటే మా మా ఆత్మ, మాది మాకు కావాలని అడుగుతున్నాం కానీ మీదేం అడుగుతలేం కానీ అంటే అట్లా చేసి యూనివర్సిటీలో పిల్లల మీద పిల్లల మీద లేని పుట్టించి బాంబులు ఉన్నాయని చెప్పి కూడా కేసులు పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ దగ్గర బాంబులు ఉన్నాయంటే మావోయిస్టులకు అప్పుడు పీపుల్స్ వార్లకు వీళ్ళకు సంబంధాలు ఉన్నట్టుగా చిత్రీకరించి చేస్తే మేము హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా పోయినాం. వాళ్ళు మాఫ్టీలో పోలీసు వాళ్ళు, ఇది నేను రోశయ్య గవర్నమెంట్ ఉన్న జరిగినప్పుడు చెప్తున్నా, మాఫ్టీలో పోలీసు వాళ్ళు సబ్ ఇన్స్పెక్టర్లు ఉన్నోళ్ళను ట్రైనింగ్ లో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఎవిడెన్స్ చెప్పించే ప్రయత్నం చేసారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసిన పాలన అటువంటి తీసుకొచ్చి నువ్వు నువ్వు విగ్రహం పెడతా అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తాం భయ్?